Hi students, welcome to Economy Venkatesh sir online classes. Andhra Pradesh రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున గ్రూప్ టూ ఎగ్జామినేషన్ రాయబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులకు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, లాస్ట్ ఇయర్లో మనకి ఫిబ్రవరిలో గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ జరిగింది. మరి ఈ సంవత్సరంలో మళ్ళీ ఫిబ్రవరి మాసంలో A P P S C group two mains examination అనేది జరుగుతున్నది. అంటే వన్ ఇయర్ తర్వాత మనకి ఎగ్జామినేషన్ జరగబోతున్నది. సరే, ఇంకా ఎగ్జామినేషన్ జరుగుతుంది దగ్గరలో అన్నప్పుడు ఏదో కొత్తగా రోస్టర్ విధానాన్ని, అదేవిధంగా ఏదో కోర్టులో కేసు అని చాలామంది యూట్యూబ్లో చెప్తూ ఉన్నారు, మనం కూడా పేపర్లో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ రోస్టర్ విధానం పైన మీరు క్లారిటీ ఇవ్వండి సార్ అని చాలామంది స్టూడెంట్స్ నాకు అడిగారు. నేనేమంటానంటే, రోస్టర్ విధానం అనేది ఎలా అమలవుతుంది, అయితే ఈ రోస్టర్ విధానం వలన హైకోర్టు ఏం చేస్తుంది, ఈ రోస్టర్ విధానాన్ని అనుసరించకపోవడం వలన జరిగేటటువంటి నష్టాలు, ఇవన్నీ కూడా పక్కన పెడుతున్నా నేను పక్కన పెడుతున్నా. ఎందుకనేసి అంటే, ఒక కేసు కోర్టులో ఉన్నప్పుడు కోర్టు ఏ తీర్పు ఇస్తున్నది మనకు ముందుగా తెలియదు. కాబట్టి ఈ కేసు గురించి కానీ ఈ రోస్టర్ విధానం గురించి కానీ నేను మాట్లాడదలుచుకోలేదు. నా ఉద్దేశం ఏమనేసి అంటే, నేను ఒక యాస్పిరెంట్ లాగా ఆలోచిస్తే, ఫ్యాకల్టీ లాగా కాకుండా ఒక యాస్పిరెంట్ లాగా ఆలోచిస్తే, రోస్టర్ విధానం అనేది జరుగుతుందా జరగదా, అనుసరిస్తారా అనుసరించరా అనే విషయాన్ని నేను పక్కన పెట్టి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున ఎగ్జామినేషన్ ఖచ్చితంగా జరుగుతుంది, ఆ ఎగ్జామ్లో నేను మంచి మార్కులు తెచ్చుకోవాలి అనే విధానాన్ని అనుసరించి నా ప్రిపరేషన్ నేను కొనసాగించాలి అని నేను అనుకుంటా ఒక విద్యార్థిలాగా. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారనేసి అంటే, విద్యార్థులు కూడా ఇదే ఆలోచించాలి. నేను ఏ విధానం అయితే చెప్పానో ఇదే ఆలోచించాలి. ఎందుకంటే రోస్టర్ విధానం కేసు అనేది హైకోర్టులో ఉంది, కోర్టు తీర్పిస్తుందా ఇవ్వదా, మరి ఇంకేం చేస్తుంది అన్న తర్వాత విషయాలు. దీనిపైన ఏపీపీఎస్సి కానీ వీళ్ళెవరూ కూడా ఈ రోస్టర్ విధానంగా స్పందించలేదు. రోస్టర్ విధానం గురించి ఏపీపీఎస్సి స్పందిస్తే ఎగ్జామినేషన్ పైన ఎఫెక్ట్ పడుతుంది అని అనొచ్చు. కానీ ఏపీపీఎస్సి రోస్టర్ విధానం గురించి మాట్లాడలే ప్రస్తుతం వరకు మాట్లాడట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా పక్కన పెట్టండి. ఈ కేసులు కానీ ఈ రోస్టర్ విధానం కానీ వీటన్నిటిని కూడా రానున్నటువంటి కాలంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పటి వరకు వీటినన్నిటి కూడా అవాయిడ్ చేస్తూ పక్కన పెట్టి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉన్నటువంటి ఈ తక్కువ సమయంలో మీరు రివిజన్ చేస్తారా లేదా ఎగ్జామ్స్ రాస్తారా అన్నది మీ విషయం, మీ ఒపీనియన్, అది అది మీ విజ్ఞతే ఉంటుంది. అయితే ఈ కోర్టులో ఉన్నటువంటి కేసులు కానీ ఈ విధానం అన్నీ కూడా మీరందరూ కూడా పక్కన పెట్టి ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున ఎగ్జామినేషన్ రాయడానికి మీరు రెడీగా ఉండండి, ఓకేనా? తర్వాత ఏం జరుగుతుంది అన్నది మనకు తెలియదు కాబట్టి వాటి గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. అయితే ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఫిబ్రవరి ఒకటో తారీఖు కంటే ముందుగా జనవరి ముప్పై ఒకటో తారీఖున కేంద్ర ప్రభుత్వం సర్వేను కూడా విడుదల చేసింది. ఈ రెండు కూడా మీరు ఎక్కువ చదవద్దండి, జస్ట్ న్యూస్ పేపర్ వచ్చిన వచ్చినటువంటి వాటి మాత్రమే చదవండి. ఇంతకు ముందు ఉన్నటువంటి సర్వేని బడ్జెట్ బాగా చదవండి అని నేను ముందు మీకు చెప్పున్నా. ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్ జరిగితే కరెంట్ ఎకానమీ విషయానికి వస్తే కరెంట్ ఎకానమీ విషయానికి వస్తే ఎప్పటి వరకు చదవాలి సార్ అనేసి మీరు అడుగుతున్నారు. I mean students చాలా మంది అడిగారు. ఇప్పుడు ఇరవై మూడవ తారీఖున ఎగ్జామినేషన్ జరిగితే ఆల్మోస్ట్ ఇరవై రోజుల కంటే ముందుగా మనకి పేపర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. కాబట్టి ఫిబ్రవరి ఐదు వరకు కానీ లేదా ఫిబ్రవరి ఒకటి వరకు కానీ, ఐదు వరకు చూసుకుంటే ఏం ప్రాబ్లం లేదు, ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు కన్ఫామ్గా చూసుకోండి. నేను యాప్లో మన యాప్లో కూడా మన Economy venkatesh sir యాప్లో కూడా కరెంట్ ఎకానమీ జస్ట్ ఫిబ్రవరి వన్ వరకే అప్లోడ్ చేయబోతున్నాను. ఓకేనా? సో దీన్ని ఒకసారి గమనించండి. ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు మీరు కరెంట్ అఫైర్స్ కరెంట్ ఎకానమీని బాగా చదవండి. ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు మీరు కరెంట్ ఎకానమీ బాగా చదివితే అభ్యంతరం ఏమీ లేదు. ఒకటి. రెండవ ప్రశ్న, కరెంట్ ఎకానమీ ఎప్పటి నుంచి చదవాలి అని అంటున్నారు. మిత్రమా, కరెంట్ ఎకానమీ నేనైతే మన యాప్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి, అంటే జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి వరకు మన యాప్లో ఇప్పటికే అప్లోడ్ చేయడం అనేది జరిగినది. ఓకేనా? So one year current economy నేను మన యాప్లో అప్లోడ్ చేశాను. ఎందుకంటున్నానంటే తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామినేషన్ నిర్వహించారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ గతంలో జరిగే మెయిన్స్ కూడా జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం అనేక ఎగ్జామ్స్ జరిగాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అనేక ఎగ్జామ్స్ జరిగాయి. ఈ కరెంట్ అనే పదం వాడు ఎప్పుడు వాడుతున్నాడంటే అందరూ back six months back six months అంటారు, ఆరు నెలలు వెనక నుంచి చదువుకోవాలని అంటుంటారు. అయితే నేనేమంటానంటే నేను చాలా పేపర్లు చూశాను కాబట్టి నేను చెప్తున్నాను, వన్ ఇయర్ కరెంట్ ఎకానమీ ఖచ్చితంగా చదవాలండి. వన్ ఇయర్ కరెంట్ ఎకానమీ మీరు బాగా చూసుకోండి. ఎందుకంటే ఈ సిక్స్ మంత్స్ కరెంట్ ఎకానమీ మీరు చూసుకున్నారు అనుకోండి, వాడు వన్ ఇయర్లోకి వెళ్ళి అడిగాడు అనుకోండి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆల్రెడీ ఖచ్చితంగా టీజీపీఎస్సీ ఎగ్జామ్లో కానీ ఏపీపీఎస్సీ ఎగ్జామ్లో కానీ ఖచ్చితంగా వన్ ఇయర్ కరెంట్ ఎకానమీని కానీ వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా టచ్ చేసేవాడు. అంటే దానికి అర్థం ఏంటంటే రానున్నటువంటి కాలంలో కరెంట్ అఫైర్స్లో భాగంగా నేను వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ కూడా ఇస్తాను, మీరు జాగ్రత్త పడండి అని అర్థం. కాబట్టి ఎవరైనా ఇప్పటికీ ఎవరైనా కరెంట్ ఎకానమీ ఎప్పటి వరకు చదవాలి, మరి ఏమేమి చదవాలి, మరి ఎప్పటి నుంచి చదవాలి, ఎప్పటి వరకు చదవాలి అనే విషయాలు మీరు కావాలనుకుంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి లేదా ఫిబ్రవరి ఐదు వరకు మీరు ఖచ్చితంగా కరెంట్ ఎకానమీ చదవండి. అయితే కరెంట్ ఎకానమీ సార్ ఎన్ని మార్కులకు వస్తుంది సార్ అని నన్ను అడిగితే మిత్రమా, కరెంట్ ఎకానమీ బిట్స్ ఒక ఏడు నుంచి సారీ ఎనిమిది నుంచి పది మార్కులు, అంటే మొత్తం మీద టెన్ మార్క్స్ వరకు మీకు కరెంట్ ఎకానమీలో భాగంగా బిట్స్ రావచ్చు. కరెంట్ ఎకానమీలో మొత్తం కరెంట్ ఎకానమీ ఇచ్చేసారు అనుకోండి ట్వంటీ టు థర్టీ బిట్స్, అది ఎకానమీ అనరదని. మొత్తం కరెంట్ ఎకానమీ పైన ఫోకస్ చేయాలి, ఎందుకంటే కోర్ సబ్జెక్ట్ కూడా ఉంది కాబట్టి. కోర్ సబ్జెక్ట్ ఉంది, బడ్జెట్ ఉంది, సర్వే ఉంది, పాలసీలు ఉన్నాయి, స్వర్ణాంధ్ర ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పైన బిట్స్ ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా మనం ఫోకస్ చేయాలి కాబట్టి కరెంట్ ఎకానమీ పైన ఎయిట్ టు టెన్ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? వీటి బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు నేను ఏమంటానంటే రెండు వేల ఇరవై మూడు జనవరి ఎనిమిదవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ జరిగింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ జరిగింది. ఈ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో మనకి ఎనిమిదో తారీఖున ఎగ్జామ్ జరిగితే జనవరి ఒకటో తారీఖుతో జనవరి రెండవ తారీఖుతో కరెంట్ అఫైర్స్ అడిగాడండి. అంటే గ్యాప్ ఎన్ని రోజులు ఉందండి ఇక్కడ? ఏడు రోజులు మాత్రమే గ్యాప్ ఉంది. అంటే ఏడు రోజులు పేపర్ ప్రిపేర్ చేసి ఆయా సెంటర్లకి పంపించేస్తారు సార్, మీరు చెప్పింది వాస్తవం కాదు అని అనొచ్చు. మిత్రులు మీరు కావాలని చెక్ చేసుకోండి. ఒకవేళ వాడు ఇంకో పని చేస్తుండొచ్చు. జనవరి ఎనిమిదో తారీఖున వాడు ఎగ్జామినేషన్ నిర్వహిస్తే ఎగ్జామినేషన్ పెట్టాడు, వాడు ఆలోచించి తెలివిగా ఆలోచించి జనవరి ఒకటో తారీఖున మనకి తమిళనాడులో ఈస్ట్ ఇండియా కంపెనీ పైన ఒక నాయకత్వం తిరుగుబాటు చేసినటువంటి ఒక మహిళ గురించి వాడు అడిగాడు, జయంతి గురించి అడిగాడు. ఆ జయంతి మూడో తారీఖున ఎప్పుడు జరిగింది, ఆ మూడో తారీఖుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వాడు అడిగాడు. సరే, ఇలాంటి క్వశ్చన్ ఇంకా పడవు, ఏదో కావాలని ఇచ్చినట్టున్నాడు. సో ఈ విషయం పక్కన పెట్టండి. Current economy eight to ten marks వస్తుంది మిత్రమా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనవరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో మనకు నూతన ప్రభుత్వం ఏర్పాటైంది, ఎన్డీఏ గవర్నమెంట్. ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటైన తర్వాత పాలసీలు వచ్చాయి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలసీస్ వచ్చాయి. అదేవిధంగా స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ వచ్చింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనుభవి సారీ ప్రస్తుతం అమలు చేస్తున్నటువంటి ఇన్నోవేషన్స్ కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, వీటన్నిటి కూడా చాలా వచ్చాయి. ఇవన్నీ కూడా చాలా వచ్చాయి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసం ఏర్పాటైనప్పటి నుంచి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పైన కూడా బాగా చదవండి, ఖచ్చితంగా వీటిపైన ఫోకస్ చేయండి, బిట్ కంపల్సరీ ఉంటాయి. ఓకేనా? మీరు ఇప్పుడు ఏం చేయాలంటే వన్ ఇయర్ కరెంట్ ఎకానమీ బాగా చదవండి. రెండవది రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి నిర్ణయాలపైన మీరు ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ కోర్టులో కేసులు, ఎగ్జామినేషన్ జరుగుతుందా జరగదా, అసలు ఎగ్జామినేషన్ నిర్వహిస్తా నిర్వహించరా, వీటన్నిటి గురించి తర్వాత ఆలోచిద్దురు. ఫస్ట్ ఈ డేట్ని మర్చిపోకుండా మీరు జాగ్రత్తగా చదివి మంచి మార్కులు తెచ్చుకునే ఉద్దేశంతో తీసుకో నేను చెప్తాను. నా విధానం ఏంటంటే అది. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఏపీ ఎకానమీని నేను కేవలం ప్రస్తుతం ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. అదేవిధంగా ఇండియన్ ఎకానమీని కేవలం ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. అదేవిధంగా ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీ కావాలి అనుకుంటే కేవలం సెవెంటీ నైన్ రూపీస్కే నేను ప్రస్తుతం ఇస్తున్నాను. వీటన్నిటి కూడా భారీ ఆఫర్ కింద నేను ఇవ్వడం అనేది జరిగినది. మిత్రమా, వీటిని మీరు వెళ్ళేటప్పుడు ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసి వెళ్ళండి అని నా ఒపీనియన్. నా బిట్స్లో కరెంట్ ఎకానమీ ఉంది, పాలసీస్ బిట్స్ ఉన్నాయి, స్వర్ణాంధ్ర పైన బిట్స్ అప్లోడ్ చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పైన బిట్స్ అప్లోడ్ చేస్తున్నాను, కేంద్ర బడ్జెట్, ఏపీ బడ్జెట్, కేంద్ర సర్వే, ఏపీ సర్వే అన్నీ కూడా మీకు కలిపి కేవలం సెవెంటీ నైన్ రూపీస్కి మన యాప్లో అందించబడుతుంది. నా బిట్స్ ప్రాక్టీస్ చేసిన వారికి, మన యాప్లో అందిస్తున్నటువంటి ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసిన వారికి రానున్నటువంటి ఎగ్జామినేషన్ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఒకసారి ఆలోచించండి మిత్రమా, నేను ప్రతిసారి కూడా ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ మన బిట్స్ ప్రాక్టీస్ చేస్తే వస్తాయి అని అంటున్నాను. మరి నేనే విధంగా అంటున్నాను అనేది ప్రశ్న. గతంలో నేను చాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, గ్రూప్ వన్ డీల్ చేశాను, group-two డీల్ చేశాను, బయట ఇప్పుడు డిఎస్సి వాళ్ళకి డీల్ చేస్తున్నాను, ఎకనామిక్స్, కరెంట్ అఫైర్స్ అన్ని డీల్ చేస్తున్నాను. సో ఇవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు నేను గతంలో ప్రిపేర్ చేసినటువంటి బిట్స్ నుంచి గతంలో గ్రూప్ వన్లో కానీ తెలంగాణ గ్రూప్ టూ ఎగ్జామినేషన్ కానీ వచ్చాయి. కాబట్టి నా చేతి నుంచి ప్రిపేర్ చేయబడిన ఈ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే యాభై మార్కులు పైగా తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. సో దీన్ని ప్రాక్టీస్ చేయండి. ఉన్నటువంటి ఈ సమయంలో ఖచ్చితంగా రెండు సార్లు ప్రాక్టీస్ చేసి మీరు ఎగ్జామినేషన్ వెళ్ళండి. ఎగ్జామినేషన్ రాయకుండా ఎవరు కూడా సారీ బిట్స్ ప్రాక్టీస్ చేసుకుని చేయకుండా ఎవరు కూడా ఎగ్జామినేషన్కి వెళ్ళొద్దు. మరి యాభై మార్కులు ఎలా తెచ్చుకోగలం సార్, ఎలా చెప్తున్నా మీరు అనేసి అంటే, Indian economy core subject upload చేశాను, A P economy core subject upload చేశాను, ఇండియన్ బడ్జెట్ అప్లోడ్ చేశాను, ఇండియన్ సర్వే అప్లోడ్ చేశాను, ఏపీ బడ్జెట్ అప్లోడ్ చేశాను, ఏపీ సర్వే అప్లోడ్ చేశాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన బిట్స్ అప్లోడ్ చేశాను, స్వర్ణాంధ్ర పైన డాక్యుమెంట్స్ పైన బిట్స్ అప్లోడ్ చేశాను, అదేవిధంగా పాలసీల పైన బిట్స్ అప్లోడ్ చేశాను, వన్ ఇయర్ కరెంట్ అకౌంట్ పైన బిట్స్ అప్లోడ్ చేశాను. అదేవిధంగా రోజుకి దాదాపు పది నుండి పన్నెండు న్యూస్ పేపర్లు, దాంతోపాటు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అనుగుణంగా ఉన్నటువంటి ఈనాడు పేపర్ని కూలంకుషంగా రోజు బాగా చదివి సపరేట్గా నేను నోట్బుక్ రాసుకొని ఆ బిట్స్ని మీకు అందజేయడం అనేది జరిగినది. కాబట్టి వీటన్నిటి కూడా మీరు ప్రాక్టీస్ చేస్తే ఎకానమీలో ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ సాధించడానికి అవకాశం కాదా ఒకసారి మీరు ఆలోచించండి. ఓకేనా? రైట్. కాబట్టి ఈ కేసుల గురించి మీరు పక్కన పెట్టి ఈ కరెంట్ ఎకానమీ పైన ఫోకస్ చేస్తూ నేను ఇచ్చినటువంటి బిట్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఎకానమీ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో దీని ఒకసారి ఆలోచన చేయాలని నేను కోరుతున్నా. అదేవిధంగా మన యాప్ నుంచి సమాచారం తెలుసుకోవాలన్నా రోజు కరెంట్ అఫైర్స్ని నేను పది నుండి పన్నెండు న్యూస్ పేపర్లు చదువుతూ ఆ న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి మెయిన్ పాయింట్స్, మెయిన్ కటింగ్స్ని కట్ చేసి మన వాట్సాప్ ఛానల్ డైలీ పోస్ట్ చేస్తున్నాను.
ఆ వాట్సాప్ ఛానల్ మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే క్రింది ఇవ్వబడినటువంటి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము. ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఫాలో అయినప్పుడు పైన రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు ఎకానమీ పరంగా ఏదైనా డౌట్ ఉన్నా, లేదా మీకు మన యాప్ గురించి సమాచారం తెలుసుకోవాలన్నా, మన యాప్లో మీరు కోర్సులు పర్చేజ్ చేయడానికి మీకు ప్రాసెస్ తెలియకపోయినా క్రింది నెంబర్కి కేవలం వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. నార్మల్ కాల్స్ రావు. ఓకేనా? కాబట్టి ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన టెస్ట్ సిరీస్ మీద కనుక పీడిఎఫ్ జిరాక్స్ తీసుకొని ప్రాక్టీస్ కూడా చేస్తాను సార్, నాకు పీడిఎఫ్ కావాలి సార్ అంటే క్రింది నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. నేను దానికి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please download the Economy Venkatesh sir online app.